Hello friends, welcome back to our channel Women's Art Kitchen Special. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి సప్త శనివారం పూజా విధానం ఆరో వారం ఎలా చేసుకున్నాను చూసేయండి. చాలా సింపుల్గా చేసుకున్నాను, చూసేయండి. ఓం శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. చూసారు కదా. I hope you enjoy this video. Please do like, share, comment, subscribe and press the bell icon for notifications. Thanks for watching. Take care. Bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.